నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కువైట్లో బహిరంగ ప్రదేశాలలో అసభ్యకరంగా మరియు చట్టవిరుద్ధంగా ప్రవర్తించినా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. తాజాగా కువైట్ దేశానికి విదేశాల నుంచి ఒక ఫ్యాషనిస్టు మహిళ రావడం జరిగింది. ఆమె వచ్చిన తర్వాత కువైట్ దేశాన్ని మొత్తం సందర్శించి, అలాగే ఇక కువైట్ దేశాలలో ల్యాండ్ మార్కుగా ఉన్న కువైట్ టవర్ కానీ లేకపోతే ఇతర టూరిస్టు ప్లేసులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్లి ఫోటోలు తీసి తన యొక్క ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే పోస్టు చేయడం జరిగింది. అలాగే ఇక ఫోటోలు అసభ్యకరంగా ఉన్నాయని చెప్పి కొంతమంది మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క ఫ్యాషనిస్ట్ మహిళను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయం తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఆమె కువైట్కు వచ్చిన తర్వాత కొన్ని ప్లేసులకు వెళ్లి కొన్ని ల్యాండ్ మార్కులు, కువైట్ దేశానికి సంబంధించిన ల్యాండ్ మార్కులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఫోటోలు దిగడం, అలాగే యొక్క ప్రాంతం గురించి వివరిస్తూ పోస్టులు అయితే పెడుతూ వస్తూ ఉండేది. అలాగే ఆమె పోస్టులు పెట్టేటప్పుడు ఫోటోలలో అసభ్యకరంగా మరియు అలాగే కువైట్ చట్టాల ప్రకారం ఆమె దుస్తులు ధరించకపోవడంతో ఆమె పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదులు రావడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పందించి ఆమె పైన బహిష్కరణ వేటు వేసిందని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.